గౌరవ సభా అధ్యక్షులు పింగిలి రమేష్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం ఏప్రిల్ 2వ తారీఖున గౌరవనీయులైన శ్రీ కొక్కిరాల సురేఖమ్మ గారు డీసీసీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మండల అధ్యక్షన ఈ కార్యక్రమం జరగడం జరిగింది. 2వ తారీఖు నుంచి ఈ రోజు వరకు ఈ ప్రోగ్రాం మేము మండలంలోని ప్రతి గ్రామంలో మేము తిరుగుతూ, పాదయాత్ర చేస్తూ, కాంగ్రెస్ యొక్క సంక్షేమ పథకాలు వివరిస్తూ, ప్రేమ్ సాగర్ రావు గారి సేవలు తెలియజేస్తూ, ఇక్కడ సామాన్య ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుంటూ వారిని సార్ దృష్టికి తీసుకెళ్లి మేము రాబోయే రోజుల్లో వారి సమస్యలు తీరడానికి మేము ప్రతి మండల కార్యకర్తలు అందరం కూడా ఈ గ్రామం రావడం జరిగింది. ఈ ఎల్లారం గ్రామంలో అన్న చెప్పినట్టుగా ఎక్కడో చివర ఉన్న మోహన్ అన్న సర్పంచ్ అని, ఇక్కడ శ్రీలతక్క సర్పంచ్ అని ఇద్దరు ప్రతిపక్షంలో ఉంటూ ఎన్నో ఒడిదుడుకులు ఒడ్డుకొని ఎన్నో కార్యక్రమాలు చేద్దామన్నా కూడా అప్పుడు ప్రభుత్వం సహకరించకపోయినప్పటికీ మీ సమస్యలు తీర్చడానికి ఈ 15 నెలలలో గౌరవనీయులైన ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో మీకు ఎన్నో ఫండ్స్ ఇచ్చి డెవలప్మెంట్ 5 సంవత్సరాలు అయిపోయింది. ఈ రాబోయే జనరేషన్లో రాబోయే 5 సంవత్సరాలైనా మీరందరూ అభివృద్ధికి నోచుకోవాలనే ఉద్దేశంతోనే ఇక్కడ మీకు ఇంత ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న రమేష్ అన్న ప్రతిపక్షంలో ఎన్నో ఒడిదుడుకులు ఒడ్డుకొని ఒక ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు తీర్చడానికి ప్రజా శ్రేయస్సు కోరుకునే ఒక ప్రజానాయకుడిగా పేరుగాంచి ఒక ప్రజా సమస్యలు తెలుసుకుంటూ సార్ దగ్గర తీసుకుపోతూ ఈ ప్రజా ప్రభుత్వంలో మీకు పాలన మంచిగా అందియాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంగా ఉన్నారు. ఈ కార్యక్రమం ఏదైతే ఉన్నాయో అన్ని కూడా తన అధ్యక్షతన జరుగుతున్నాయి మండలంలో. దీన్ని సహకరించిన జిల్లా నాయకులు మన పూర్ణచంద్ర సార్ గారు కానీ, ఇన్ఛార్జి ఖలీదన్న గారు కానీ, మండల ఉపాధ్యక్షులు మోహన్ అన్న గారు కానీ, బాగా రాజన్న గారు కానీ, మన ముఖ్య నాయకులుగా ఉన్నటువంటి అంకశ్రీన్న గారు కానీ, ప్రతి ఒక్కరూ కూడా గ్రామ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ సపోర్ట్గా ఉంటూ మండలంలోనే ఉత్తమమైన పాదయాత్ర ఏదంటే లక్షెట్టిపేటలో మన ఒకటే ఉంది కాన్స్టిట్యున్సీలో. ఎందుకంటే ఈ రిపోర్ట్ అనేది ఖచ్చితంగా టీపీసీసీ లెవెల్లో, సార్ లెవెల్లో వెళ్తుంది. ఇంత ఎత్తున ఆడపడుచులు అందరూ కూడా ప్రతి పాదయాత్రలో పాల్గొంటూ యువజన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారని ఒక నిదర్శనంగా నిలుస్తుంది ఈ కార్యక్రమం అనేది. కార్యక్రమంలో మనకు ప్రతిపక్షాలు ఒక రకంగా ఉంటే ప్రజాపాలన వైపే ప్రజలు ఉన్నారనడానికి సంకేతంగా మీరందరూ కూడా ఇక్కడ రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ. దయచేసి రాబోయే రోజుల్లో ఎలాంటి స్థానిక ఎలక్షన్స్ ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఏ పథకం చేపట్టినా కూడా మీరందరూ పార్టీకి అండగా ఉంటే భవిష్యత్ తరంలో మీ ప్రతి ఇంటి గడపకు ప్రజాపాలన ప్రభుత్వ పథకాలు మీ ఇంటికి అందుతాయి. దానికి సహకరించడానికి మా కార్యకర్తలు మీ అందరూ ఉన్నారు. ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు.